ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. దీపాలు వెలిగించేటప్పుడు ఆకులపైన కొన్ని నియమాలు ఉంటాయి. అవి చూసుకొని వెలిగిస్తే మనం సంపూర్ణ ఫలితాన్ని పొందవచ్చును. అవేంటో చూద్దాం. పర్ణదీపం ఆకులతో చేసే దీపాన్ని వెలిగించే సమయంలో చాలా జాగ్రత్తతో ఉండవలసి ఉంటుంది. ఈ క్రింద పేర్కొన్న ఆకులు దీపాలను ఎట్టి పరిస్థితుల్లో వెలిగించకూడదు. పర్ణదీపం అంటే ఆకులపైన దీపాలను వెలిగించి నీటిలో లేదా నదిలో విడిచిపెట్టడం. వీటిలో పలు రకాల దీపాలు ఉన్నాయి. మర్రి చెట్టు ఆకులపైన దీపాలను వెలిగించి నదిలో వదిలితే త్రిమూర్తుల శాపానికి గురి కావలసి ఉంటుంది. అలాగే గురువు శ్రీ మహాలక్ష్మీదేవి శాపానికి కూడా గురి కావలసి ఉంటుంది. మేడి ఆకులపైన దీపాలను వెలిగిస్తే గురువులు మరియు లక్ష్మీ నరసింహస్వామి శాపానికి గురి అవుతారు. మరి మరియు ఎప్పుడు అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూనే ఉండవలసి ఉంటుంది. రావి చెట్టు ఆకులపైన దీపాలను వెలిగిస్తే వెలిగించి నదిలో వదిలితే సంతానమే వంశం వృద్ధి అవ్వదు. బిల్వపత్రంపై దీపాలను వెలిగిస్తే పార్వతీదేవి మరియు శ్రీ మహాలక్ష్మీదేవి శాపానికి గురి కావలసి ఉంటుంది. నవగ్రహాల వృక్షాల ఆకులపైన దీపాలను వెలిగిస్తే నవగ్రహ దేవతల శాపానికి గురి కావలసి ఉంటుంది. మోదుగు ఆకులపైన దీపాలను వెలిగించి వదిలితే వాక్ దోషాలు, నత్తి, గ్రహణముర్రి వస్తాయి. అందుకని పర్ణదీపాలను వెలిగించేవారు పైన పేర్కొన్న ఆకులను వదిలిపెట్టి ఇతర చెట్టు ఆకులను ఉపయోగిస్తే చాలా మంచిది. తమలపాకు పైన కర్పూరము లేదా నేతి ఒత్తులను వెలిగించి నదిలో వదిలితే దీపం వెలిగించిన వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు ఇంట దారిద్ర్యం మిగులుతుంది. అలాగే సుఖశాంతులని కోల్పోతారు. స్త్రీల శాపము, దైవ శాపం కూడా తగులుతుంది. అలాగే తమలపాకులు, తెల్ల జిల్లేడు ఆకులు, రావి ఆకులు ఇవన్నీ కూడా దీపాల కింద పెట్టడం కూడా మహాపాపము, దోషమవుతుంది. కాబట్టి దీపాలను వెలిగించేటప్పుడు జాగ్రత్త వహించి నవగ్రహాలకు సంబంధించిన ఆకులని వాడకపోవడమే ఉత్తమము. చూశారు కదండి ఏ ఏ ఆకులు దీపాల కింద పెట్టకూడదని. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.